హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే. గోచార ఫలితాలు october మాసంలో ఎవరికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? గోచారంలో మనకు చూసుకుంటే ఇప్పుడు మీనరాశిలో రాహు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, రవి బుధులు, కుంభరాశిలో శని భగవానుడు, వక్రిస్తున్న శని భగవానుడు. గోచార గోచారంలో ఉండే గ్రహాలన్నీ ఇలా ఉండగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి జా జన్మజాతకం అంటే వాళ్ళ పుట్టిన తేదీ సమయం ఉంటే ఆ సమయం ప్రకారంగా వాళ్ళ వింశోద దశ దశ ఎలా ఉంటుంది, సో ఆ జాతక ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. గోచార ఫలితాలు అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామంటే మనం మనకుండే జాత మనకుండే జాతకంలో సరిగ్గా టైం తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది వాళ్ళ పేరుతో ఉండే లక్షణాల వల్ల, వాళ్ళ పేర్లు ఉండే ఆ పేరుతో పిలిచి పిలువబడే రాశి ఫలితాల వల్ల, ఒకవేళ ఆ ఈ ఊ అనే అక్షరాల్లో ఉంటే వాళ్ళు ఈ రాశి వాళ్ళ కింద చెందుతారండి, మేషరాశి కింద వృషభ రాశి కింద వస్తారు కనుక ఇలాంటి గోచార ఫలితాలు మనం తీసుకుంటుంటాం. అయితే గోచారంలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, సో గోచార ఫలితాలు ఏవైతే మనం చూసుకుంటామో మన జన్మ జాతకంలో ఉండే దశలు వింతోద దశల ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలి అంటే జన్మ జాతకం లేని వాళ్ళకి, జాతకంలో ఒకవేళ వాళ్ళకి సరిగ్గా తెలియక అంటే టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, మాకు ఏ దశ నడుస్తుందో తెలియని వాళ్ళు ఈ గోచార ఫలితాలు తీసుకోవాలి. సో గోచారంలో నడిచే ప్రతి ఒక్క గ్రహం ఒక పాజిటివ్ అంటే అనుకూలత ప్రతికూలత అనేవి చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మన మనం చేసే పనిలో, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇవి ఎలాంటి ఫలితాలు వస్తాయి. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే మాస ఫలితాలు అనేది ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి మాసము శుక్రుడు, కుజుడు, తర్వాత రవి, బుధుడు వీళ్ళు మారుతూ ఉంటారు. సో మారడం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగాల మీద, కాస్త వ్యాపారాల మీద, వివాహాల మీద కాస్త ఇబ్బందులు పడుతూ ముందుకు అనుకూలంగా ప్రతికూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ఈ గోచర ఫలితాలను చూసుకుంటూ ఉంటాం. అయితే ఈ రాశి ఫలాలు ఎప్పుడైతే చూసుకుంటామో ఈ రాశి ఫలాల్లో ఉన్న విషయాల్ని అంత పెద్దగా మైండ్లోకి ఎక్కించుకోకుండా పరిహారం మాత్రం చేయండి. ఎందుకంటే ప్రతిదీ కొంతమందికి కొన్ని రాశులకి అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉంటుంది. సో మాకు ఈ రాశి ఈ ఈ మాసం బాగాలేదు కదా, అందుకని నిజంగా ఫలితాలు మా మీద ఇబ్బంది పడతాయేమో అంటే తెలియదు. ఎందుకంటే మన జన్మ జాతకంలో ఏవైతే గ్రహస్థితి నడుస్తుందో ఖచ్చితంగా ఆ జన్మ జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. గోచార ఫలితాలు అనేది కాస్త తక్కువగా వస్తాయి. కాకపోతే ఆ పరి ఆ ఒక్క ఇబ్బంది అనేది పడతాం ఖచ్చితంగా. వర్షం పడితే గొడుగు పట్టుకుని వెళ్ళినట్టుగా మన లైఫ్లో కాస్తంత ఇబ్బంది వస్తే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అలా పరి పరిహారం అనేది కంపల్సరీగా పాటించండి. ఏదైతే పరిహారం ఉందో అది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం చూసుకోవాల్సిన ఫలితాలు ఏంటంటే, మొదటిగా మనం చూసుకున్న రాశి ఫలితం ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉండే అను అను కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాలు ప్రతికూలత కనిపిస్తున్నాయి. ప్రతికూలత గ్రహాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అనుకూలత గ్రహాలు అనేవి తక్కువగా ఉన్నాయి. అంటే అనుకూలం అనే విషయాల్లో మనం ఆలోచిస్తే కర్కాటక రాశి వాళ్ళకి చాలా తక్కువ ఫలితాలు. ఇలా ఎటువంటి ఫలితాలు అంటే మనకి వ్యవహారికంగా చేసే వ్యవహారాల్లో కానీ వివాహాల్లో కానీ అనుకూలంగా కనిపిస్తుంది. మిగతా వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్ని రంగాల వాళ్ళకి కాస్తంత ప్రతికూలత కనిపిస్తుంది. ఎందుకంటే కర్కాటక రాశుల్లో ఎప్పుడైతే తొమ్మిదవ తారీఖు నుంచి గురువు వక్రించి ద్వాదశ స్థానం లాభస్థానం నుంచి ఆయన ద్వాదశ స్థానం చూస్తున్నట్టుగా అనిపిస్తుందో వీళ్ళకి, అప్పటి నుంచి వీళ్ళకి ఎప్పుడైతే october తొమ్మిదో తారీఖు నుంచి గురువు వక్రించి లాభస్థానం ఉన్న గురువు ఇప్పుడు ఎప్పుడైతే మేషరాశిని చూస్తున్నాడో అప్పటి నుంచి వీళ్ళు కాస్త ప్రతికూలతగా మారుతుంది. లాభాల్లో జరిగే ప్రతి పని ఇప్పుడు కాస్తంత లాభం లేకుండా జరిగే పనులు అవుతున్నాయి. అంటే ఏంటంటే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు ఖర్చు కన్నా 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 కొంచెం ఎక్కువే పడుతుంది. అంటే ఏంటి, ఇక్కడ మనం సంపాదించే డబ్బు కంటే మళ్ళీ అప్పు చేసే డబ్బు ఎక్కువగా కనిపిస్తుంది. సో అప్పు అనేది ఎక్కువగా ఈ మాసం ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంది కనుక వీలైనంత వరకు అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అప్పు చేస్తే ఒక విధంగా ఏంటంటే అప్పు చేయడం వల్ల మంచిదే అనుకుంటాం అనుకుంటాం కానీ అది మనం తీర్చే అవకాశం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కుజుడు ఎప్పుడైతే మిథున రాశిలో ఉన్నాడో ఆ కుజుడు ఒక ప్రతికూలత ఏంటంటే ఒకసారి అప్పు కానీ రుణం కానీ చేస్తే ఆ రుణం తీర్చకుండా రుణానుబంధ రూపేణ అన్నట్టుగా అలా పరిగెడుతూ అలా వాళ్ళ జీవితాంతం ఉంటుంది. అందుకని మ్యాక్సిమం అప్పులు చేయకుండా, అప్పు చేసి లోన్లు పెట్టి వ్యాపారాలు చేయకుండా ప్రారంభం చేయండి. ఈ మాసంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోని వ్యాపార రంగంలో వాళ్ళు కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ఇంటి కోసం కానీ, కారు కోసం కానీ, తర్వాత లోన్లు తీసుకునేది తీసుకోకుండా ఉండడం చాలా మంచి ఫలితాలు. ఎందుకంటే తీసుకోవడం వల్ల అవి తీరవు, దానివల్ల ఒక రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత నవమ స్థానంలో ఉన్న రాహు, దీని ఆ రాహు వల్ల ఏంటంటే ప్రతిదీ మనకి మంచిగా జరుగుతుంది అనుకుని మన ఇంట్లో వాళ్ళే సాయం చేస్తామని లాస్ట్ మూమెంట్లో వాళ్ళు చేయి సాయం చేయకుండా వదిలేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇస్తామని చెప్పి తీసుకోండి మేము ఇచ్చేస్తాం అడ్జస్ట్ అవుతాయి అని చాలామంది అనుకుంటారు. చేబదులు తీసుకుంటాం, ఇలా తీసుకుంటే అలా ఇచ్చే అలా వచ్చేస్తాను. కానీ ఈ మాసంలో చేబదులు కాదు కదా, అసలు ఏ డబ్బులు తీసుకున్నా మళ్ళీ తిరిగి ఇవ్వలేము. పక్కింటి వాళ్ళ దగ్గర వంద రూపాయలు తీసుకున్నా మళ్ళీ ఆ వంద రూపాయలు ఇవ్వలేము. అలాంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉంది. అందుకని ఏంటంటే అప్పుల జోలికి వెళ్లకుండా మిగతా పనులను చేసుకోవచ్చు. మామూలు జరిగే వృత్తి వృత్తి వ్యాపారాల వాళ్ళకి అనుకూలంగానే ఉంది, దాంట్లో ఎటువంటి మార్పులు లేవు, అటువంటి ఎటువంటి ఇబ్బందులు లేవు, చేసుకోవచ్చు. కొత్తగా ప్రారంభం చేసే మాత్రం కొత్తగా ప్రారంభం చేసే వ్యాపారస్తులు కానీ, కొత్తగా జాయిన్ అయిన ఉద్యోగస్తులు కానీ కాస్తంత ఇబ్బందులు ఉన్నాయి. తోటి ఉద్యోగులతో తోటి ఉద్యోగస్తులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు వచ్చే ఇబ్బందులు ఏంటంటే మీరు చేయని తప్పుకి మీరే శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఎక్కువగా ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చతుర్థ స్థానంలో కన్య శుక్రుడు ఉండడం వల్ల అన్నీ అనుకూలంగా కనిపించి అది ప్రతికూలంగా మారుతుంది. చూడ్డానికి మన వాళ్ళే కదా, మంచి వాళ్ళే కదా అనుకుని నమ్మడము, వాళ్ళ వల్ల మనం మోసపోవడము, వాళ్ళ వల్ల మనకి ఇబ్బందులు అనేవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో మనం చేసుకోవాల్సింది ఏంటంటే వీలైనంత వరకు అందరినీ నమ్మకుండా మనం మన సొంత ఆలోచనలతో ఏవైతే ఆలోచిస్తామో ఖచ్చితంగా ఆ ప్లానింగ్లో వెళ్ళడం అనేది ఉత్తమమైన ఫలితాలు. ఆ మన సొంత ఆలోచనలు పెట్టుకోవడం కానీ సొంత ఆలోచన ప్రకారం చేసుకుంటే వెళ్తే అన్నీ అనుకూలంగా ఉంది. పక్క వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళు చేస్తారులే, వీళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు సాయం చేస్తారు అనుకుని వాళ్ళ మాటలు నమ్మి వెళ్తే మాత్రం మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఎవరిని నమ్మకుండా ఉండడం ఉత్తమమైన ఫలితాలు. ఈ మాసంలో మీ సొంత వాళ్ళకు నమ్మద్దు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఈ గ్రహస్థితి కనిపిస్తుంది. అంటే మీ మీరు చేసేదే కాదు, మీ మీరు చేసుకునే ఆలోచనలు మీరు చెప్ చెప్పే వాళ్ళు మన మా నాన్నే మా అమ్మాయి కదంటే ఒకవేళ వాళ్ళ త్రూగా కూడా చెప్పించే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మంచి ఫలితాలు. కర్కాటక రాశి వాళ్ళు ఆ వ్యాపారస్తులు ఎవరైతే వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ పరిహారం చేసుకోవాల్సిన ఏంటంటే ప్రతి శనివారం ఆంజనేయస్వామి టెంపుల్ ఆంజనేయస్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేయడం, ఆంజనేయ స్వామికి సింధూరం పూజ, ఆకుపూజ చేయించడం. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు సూర్య ఆరాధన చేసుకోవడం, సోమవారం పూట శివాలయానికి వెళ్ళడం, శివ శివుని ఆరాధించడం, శివ ప్రదక్ష శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం. అంటే శివుడు అమ్మవారు కలిసి ఉన్న గుడికి గణపతి సుబ్రహ్మణ్య స్వామి గారు ఉంటే మొత్తం అన్ని అన్ని గుళ్ళు అన్ని దేవుళ్ళకి ప్రదక్షిణాలు చేయడం. నేను ఎందుకంటే ఒకటి విద్యలో ఆటంకాలు ఏర్పడుతున్నాయి, అది మీకు అవ్వచ్చు, మీ పిల్లలకి అవ్వచ్చు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కాస్తంత ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, అంటే విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పటి నుంచి ఉందంటే కర్కాటక రాశిలో కుజుడు వచ్చినప్పుడు, అంటే మిథున రాశిలో నుంచి కర్కాటక రాశికి october october ఇరవై తారీఖు నుంచి కుజుడు వస్తున్నాడు. ఎప్పుడైతే కుజుడు కర్కాటక రాశిలో వస్తుందో వీళ్ళకి కాస్త అసహనము, పిల్లల వల్ల కానీ భార్యాభర్తల మధ్యన కానీ విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేయడం అనేది ఉత్తమమైన ఫలితాలు. తర్వాత శివారాధన చేయడము, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, అన్ని గుళ్ళు అక్కడ గణపతి, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగులు ఉన్న చెట్లు మొత్తం ప్రదక్షిణాలు చేసుకొని దండం పెట్టుకొని అక్కడ అభిషేకం చేయించడం అనేది మంచి ఫలితాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. చక్కగా ఈ ఈ పరిహారం చేసుకోండి. ఈ మాసంలో ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా మీకు భగవంతుడు అనుగ్రహం ఉంటే ఆయనే అన్నీ చూసుకుంటుంటాడు. ఆయన మీద భారం వేస్తూ ముందుకు వెళ్తూ ఉండండి.